అరణ్యంలో మారిన స్థలాన్ని అద్భుతంగా తీర్చిదిద్ది సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్న ఎమ్మెల్యే నజీర్పై ప్రజలు ప్రశంసల వర్షాన్ని కురిపిస్తున్నారు. డొంకరోడ్డు కాకుమాను వారి తోటలోని వెల్ఫేర్ స్థలాన్ని శుభ్రం చేయించి నారా చంద్రబాబు నాయుడు క్రీడా ప్రాంగణంగా ఆ స్థలానికి నామకరణం చేసి గుంటూరు తూర్పులో మొదటిసారిగా సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నారు. 3 రోజుల పాటు జరగనున్న ఈ సంబరాలను మంగళవారం ఎమ్మెల్యే నజీర్తో పాటు mayor Kovelamudi Ravindra, industrial development corporation chairman Degala Prabhakar తదితరులు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారంతా గాలిపటాలు ఎగురవేసి కర్రా బిల్ల, ఏడు పెంకులాట వంటి ఆటలు ఆడి సందడి చేశారు. చివరిగా నజీర్ మాట్లాడుతూ మన ఊరు మన సంక్రాంతి పేరుతో నిర్వహించిన సంబరాలు అందరిలో సంతోషాన్ని నింపుతున్నాయని అన్నారు. గుంటూరు తూర్పు నియోజకవర్గాన్ని సమగ్రంగా అభివృద్ధి చేస్తామని చెప్పారు. కోవెలమూడి రవీంద్ర మాట్లాడుతూ హైదరాబాద్కు దీటుగా నగరాన్ని అభివృద్ధి చేస్తామని అన్నారు. డేగల ప్రభాకర్ మాట్లాడుతూ 30 ఏళ్లుగా అసాంఘిక కార్యక్రమాలకు కేంద్రంగా మారిన స్థలంలో అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టడం శుభపరిణామమని కొనియాడారు.
మన గుంటూరు మన సంక్రాంతి పేరుతో ఈరోజు ప్రప్రథమంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో స్థానికంగా నివసించేటువంటి మధ్యతరగతి, పేద తరగతి ప్రజలందరికీ కూడా సంక్రాంతి పండుగ సంతోషాల్ని వారికి దరికి చేరాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు మన గుంటూరు మన సంక్రాంతి పేరుతో తీసుకోవడం జరిగింది. ప్రజల్లో బ్రహ్మాండమైనటువంటి స్పందన. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో దశాబ్దాలుగా ఎప్పుడు కూడా ఆలోచించనటువంటి విధంగా ఐకమత్యానికి మారుపేరుగా ఉన్నటువంటి గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఇటువంటి చక్కటి కార్యక్రమం ద్వారా ఈరోజు సంక్రాంతి శుభాలను ఇంటికి చేర్చేటువంటి కార్యక్రమంతో పాటు ఒక పక్కన స్థానికంగా ఉన్నటువంటి వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి స్థలం దాదాపు 4 దశాబ్దాలుగా ఇక్కడ జంగిల్గా ఫామ్ అయిపోయి అనేక రకాల ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితులుంటే ఈరోజు శాసనసభ్యుడిగా గెలిచిన తర్వాత స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ గారి ఆలోచన మేరకు ఈరోజు ఈ మొత్తం ఈ జంగిల్ క్లియరెన్స్ అంతా చేపించి ఈ ప్రాంతంలో ఈ సంక్రాంతి సంబరాలను నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా 3 రోజుల పాటు 13, 14, 15 ఉదయాన్నే 13వ తారీఖున ఈరోజు ముగ్గుల పోటీలతో పాటు కైట్ కాంపిటీషన్తో పాటు కబడ్డీ, ఖోఖో, అలాగే టేబుల్ స్పూన్ కానీ, టగ్ ఆఫ్ వార్ కానీ, ఇటువంటి ఆటల పోటీలు ఒక పక్కన, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతిరోజు కూడా మిమిక్రీతో పాటు నృత్యాలు, అలాగే అనేక సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు అలాగే ఫ్యాషన్ డిజైన్ కానీ, అలాగే అనేక కార్యక్రమాలు ఈ 3 రోజుల పాటు నిర్వహించాలని చెప్పి తలపెట్టడం జరిగింది.
ఈ రోజున గౌరవ స్థానిక శాసనసభ్యులు నజీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో గుంటూరులో ఒక బ్రహ్మాండమైన కొత్త స్టేడియం నెలకొల్పబడింది. దాని పేరు గౌరవ ముఖ్యమంత్రి గారి పేరు నామకరణం చేశారు శాసనసభ్యులు. నారా చంద్రబాబు నాయుడు క్రీడా ప్రాంగణం అని నామకరణం చేశారు. దాన్ని వాళ్ళందరూ వచ్చి కూడా మంచి ముహూర్తంలో ఈ యొక్క మహిళలందరూ ఈ సంక్రాంతి రంగోలీ కార్యక్రమం కమిషనర్ గారు పులి శ్రీనివాస్ గారు ఎంతో దీనికోసం తోడ్పడ్డారు. రానున్న కాలంలో దీంట్లో మంచి walking track, shuttle court, swimming pool, ఈస్ట్లో కూడా 2 స్విమ్మింగ్ పూల్స్ కట్టాలని చెప్పి గౌరవ శాసనసభ్యులు ప్రతిపాదన చేశారు. తప్పకుండా కార్పొరేషన్ ఆమోదిస్తుంది. ఇది ఒక 8 వార్డులకు సంబంధించిన కూడలి ఈ గుంటూరు ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో. ప్రజలందరూ కూడా మంచి వాతావరణంలో ఆహ్లాదకరంగా మనం కూడా అన్ని క్యాపిటల్ సిటీస్తో పాటు హైదరాబాద్తో పాటు పోటీపడే విధంగా ఒక బ్రహ్మానంద రెడ్డి పార్కుతో పోటీపడే విధంగా దీన్ని మనం అందరం కూడా కలిసి అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క గుంటూరు నగర పౌరుల మీద ఉంది.
ఈ రోజున ఈస్ట్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఈ క్రీడా ప్రాంగణం ఎప్పటి నుంచో దాదాపుగా 30 సంవత్సరాల నుంచి మరి ఒక జంగిల్లాగా ఏర్పడినటువంటి అనేక అసాంఘిక కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతున్నాయని చెప్పేసి ప్రజలందరూ కూడా ఎప్పటి నుంచో కూడా బాధపడుతూ ఉన్నారు. దాన్ని మరి ఈస్ట్ ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని దీంతో పాటుగా మరి మన మేయర్ గారు, మరి కమిషనర్ గారు పులి శ్రీనివాసరావు గారు కూడా ముగ్గురు కూడా సమిష్టిగా కృషి చేసి ఇక్కడ మరి సంక్రాంతి సంబరాల ద్వారా ఈ గ్రౌండ్ని మరి శుభ్రపరిచి మంచి పండగ రోజు మంచిగా మరి ఈ ప్రాంగణంలో స్టార్ట్ చేయటం అనేది మంచి సుపరిణామం. ప్రత్యేకంగా మేయర్ గారికి మరి మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని ప్రజలకి సంక్రాంతి ఇది రెట్టింపైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సుమారు 40 సంవత్సరాలకు పైగా అభివృద్ధికి నోచుకొని ఈ ప్రాంగణాన్ని సుందరంగా తీర్చిదిద్దటం ఒక సంక్రాంతి అయితే, దానికి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ ప్రాంగణానికి క్రీడా ప్రాంగణం అని చెప్పి పేరు పెట్టుకోవటం మరింత శోభని తీసుకొచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే, కూటమి ప్రభుత్వం అంటేనే, చంద్రబాబు నాయుడు గారు అంటేనే అభివృద్ధికి ఒక దేశంలోనే బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాంటి అభివృద్ధిలో భాగంగా ఈ గుంటూరు తూర్పును కూడా, తూర్పు నియోజకవర్గంలో ఈ క్రీడా ప్రాంగణాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.